So what, friend అంటే ఎవ్రీథింగ్ కదా, so friend can share body also అని. బట్ బెస్ట్ ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్తారు, మరి పేరెంట్స్ ముందు కూడా షేర్ చేసుకోవచ్చు కదా బాడీని, ఎందుకు లిమిటెడ్ రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటారు?
ఈ క్వశ్చన్ నేను అడగడానికి ఒక రీజన్ ఉందండి.
మ్మ్.
ఏం చెప్పనా?
చెప్పండి.
రీసెంట్గా మా ఫ్రెండ్ది ఒక పార్టీ ఉండింది. సో వెళ్ళాం అనమాట. పబ్లోనే అయిపోయింది. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నాం. అయితే మా వాడు ఏం చేస్తాడంటే, ఫ్రెండ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ కాదు, జస్ట్ ఫ్రెండ్, పబ్లోనే పరిచయం.
మ్మ్. ఓకే
సో అలా నా ఫ్లాట్కి వెళ్దాం బ్రో అని పని ఉందా అంటే ఒకటి చలో అని చెప్పి సాటర్డే నైట్ ఆ రోజు సరే అని వెళ్ళాం.
ఓకే.
వెళ్ళిన తర్వాత అతను, ఇంకొక ఇద్దరు గర్ల్స్, ఇంకొక బాయ్ అండ్ నేను, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నాం.
మ్మ్. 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 మ్మ్.
వాళ్ళు ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత సరదాగా మాట్లాడుకుంటున్నాం. అందరూ వాళ్ళు తాగుతున్నారు, నేను అలా కూర్చున్నా. అంటే మనకి పెద్దగా అలవాట్లేదు, సో తాగుతూ ఉన్నారు.
మ్మ్. చిన్నగా అలవాటు ఉంది.
సో తాగుతూ ఉన్నారు, Yeah జరుగుతూ ఉంది.
Note this point your honour. Okay.
నేను ఎందుకో అలా బయటికి వెళ్ళి కాలో ఏదో మాట్లాడుకుని బయటికి వెళ్ళేసి వస్తున్నా. వస్తున్న తర్వాత అప్పటి వరకు వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నా వింటున్నా.
Hmm.
ఒక అమ్మాయి చాలా బాగుంది, తను వాళ్ళ బాయ్ ఫ్రెండ్ గురించి మస్తు చెప్తుంది.
Hmm. Hmm.
అమ్మ ఏం చెప్తుందిరా బాబు, నిజంగా అంత ఇష్టమా మీకు అంటే చాలా, అసలు సిక్స్ ఇయర్స్ లవ్ అది ఇదని మస్తు చెప్తుంది.
Hmm. Hmm.
భలే అనిపించింది, నిజంగా ఎంత జెన్యున్ లవర్స్ కూడా ఉంటారా అని చెప్పి.
Hmm. Hmm.
మా ఫ్రెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అమ్మాయి. నేను బయటికి వెళ్ళేసి వచ్చా. వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ లేరు అక్కడ.
Hmm.
వీడెక్కడ అంటే రూమ్లో ఉన్నాడు రా అన్నాడు. సరే నేను పిలుస్తా అంటే వద్దు వద్దు వాళ్ళు ఇద్దరు ఉన్నారు లోపల, వదిలే కూర్చో అని చెప్పేసినారు అనమాట.
Hmm.
అవునా సర్లే మాట్లాడుకుంటున్నారేమో అనుకున్నా. నేను అలాగే ఉన్నా. ఆ అమ్మాయి బయట లోపల నుంచి బయటికి వచ్చింది, తను షార్ట్లో ఉంది, అంటే డ్రెస్ అంతా చేంజ్ ఉంది.
Hmm.
ఓకే డన్ చలో, నేనేం మాట్లాడలేదు. మీరిద్దరు ఏంటారు లోపల సీక్రెట్గా పక్కకు తీసుకెళ్ళాడు. ఏంట్రా మీరిద్దరు లోపల అంటే, ఏం లేదురా నా ఫ్రెండ్ కదరా అన్నాడు. అది ఏం జరిగింది లోపల అన్న.
Hmm.
అంతలే అమ్మాయి వచ్చింది.
Hmm.
ఏముంది అన్నీ జరిగాయి. నేను షాక్. అలా ఎలా తనకి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ కదా అంటే, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది మచ్చా, అయితే ఏంటి మరి ఇదేంట్రా అంటే, Just అంతే, ఈ రోజుకి ఈ రోజు అయిపోయింది, రేపటి సంగతి ఎవడికి తెలుసు, రేపు మనం ఉంటామో తెలియదు, ఇప్పటికైతే ఎంజాయ్ చేసాం.
Hmm. Time pass. That's that's called
అది విన్న తర్వాత అప్పటిదాకా నా నాకు లవ్ మీద ఒక రేంజ్ ఫీల్ ఒకటి ఉండింది. ధన్మని
లవ్ మీద కాదు, మీకు ఒపీనియన్ పోవాల్సింది లవ్ మీద కాదు, మనుషుల మీద, మీరు మాట్లాడిన మనుషుల మీద ప్రేమ.
అదే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, how to judge.
So people people will judge love. నేను ఇందాక అదే చెప్పా, ఇప్పుడు అదే చెప్పా. Do not judge love. ఎందుకంటే do not judge love ఎందుకంటే లవ్ని జడ్జ్ చేసేంత కేపబిలిటీ మనుషులకు లేదు.
ఓకే
అలా జడ్జ్ చేయాలంటే అమ్మా నాన్నల ప్రేమ ప్రేమ ఒకటే, మనుషుల మధ్య మారుతుంది సంబంధాలు. అమ్మా నాన్నలకి ప్రేమే ఉంటుంది, ఫ్రెండ్స్కి ప్రేమే ఉంటుంది, బ్రదర్స్కి సిస్టర్స్కి ప్రేమ, అంతా లవ్వే. అది లవ్ కాకుండా ఏమీ ఉండదు. మనం అంటాం I love flower, I love this flower, I love this food, so everything you love.
okay so love genuine.
Love is love genuine.
Okay
దాని మనుషుల్ని బట్టి మారుతూ ఉంటుంది.
మనుషుల మధ్య మారుతూ ఉంటాయి ఆ సంబంధాలు.
Okay, to be honest and జెన్యున్గా ఉండే ఒక ప్రేమికుడికి లేక ఒక ప్రేయసికి, ఒక అమ్మాయికి లేదా ఒక అబ్బాయికి, అవతల వాడు మనల్ని మోసం చేస్తున్నాడు, ఇది నాకు కరెక్ట్ కాదేమో అని తెలుసుకోవాలి అని అంటే ఏం అబ్జర్వ్ చేస్తే బాగుంటుంది?
ఈ డిసెక్షన్లు పెట్టుకోకూడదు, డిసెక్షన్లు డిటెక్టివ్స్ పెట్టుకోకూడదు.
<laughs>
ట్రస్ట్ అనేది బిల్ట్ అవ్వాలి. మనం ప్రతి నిమిషం వీళ్ళ నమ్మొచ్చా నమ్మకూడదా, వీళ్ళ నమ్మితే ఏమవుతుంది, నమ్మకపోతే ఏమవుతుంది, వీళ్ళు ఇంకొకరితో తిరుగుతున్నారా, ఇక మీ లైఫ్ అంతా అనుమానమే ఉంటే మీరు ఆ మనిషితో ఎలా ట్రావెల్ చేస్తారు? వన్స్ ఒక పర్సన్ మీద మీకు ఒక ట్రస్ట్ గెయిన్ అయిందంటే, ఆ మనిషి మీద మీకు ప్రేమ ఉంది అంటే ఆ మనసుకే అనిపిస్తుంది నాకు ఇంకొకళ్ళు అవసరం లేదు అని.
యార్ ఇక్కడ సిక్స్ మంత్స్ లవ్లో ఉన్న, సిక్స్ ఇయర్స్ లవ్లో ఉన్న అమ్మాయే నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి బెడ్ షేర్ చేసుకుని వస్తూ ఉంటే
అది వా అది వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ని బేస్ చేసుకొని ఉంటుంది.
అది తెలిసిన తర్వాత అబ్బాయి పరిస్థితి ఏంటి?
అది that's up to him కదా. యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. Okay, your past is your past, పెళ్లి చేసుకునే రోజు నుంచి నువ్వు నాతోనే ఉండు అని యాక్సెప్ట్ చేసే బాయ్స్ కూడా చాలా ఎక్కువైపోయా. నేను కూడా తిరుగుతున్నాను కదా నా బెస్టీస్తో, నా బెస్టీతో అనుకుంటారేమో. ఈ అబ్బాయి కూడా గర్ల్ ఫ్రెండ్. సి అక్కడ కేటగరైజ్డ్ అమ్మాయి గురించే మాట్లాడుతున్నా, అక్కడ అబ్బాయి కూడా ఉన్నాడు. He's having girlfriend and she's having boyfriend. ఇక్కడ సో బాయ్ అనే అవతల అమ్మాయి కూడా my boy is so good అనుకుంటుంది కదా, రైట్?
ఖచ్చితంగా.
అటు side boy my girl is so good అనుకు అనుకుంటాడు కదా. సో వాళ్ళిద్దరికి యాక్సెప్ట్ అయిపోతే మన ఇద్దరం కలిసి ఉన్- ఆ, కలవకుండా ఉండలేము అనుకుంటే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. It's okay, past is past తెలిస్తే, తెలియకుంటే ఏది లేదు.
Now trending ఒక క్యాజువల్ క్వశ్చన్ ఒకటి అడుగుతాను. Best friends then besties.
ఆ, ఎవడ్రా ఈ బెస్టీ గాడు?
ఎలా అంటే ఆ, నేను ఒక సిచ్యువేషన్ దీని గురించి మీరు చెప్పండి, తర్వాత నేను ఒక సిచ్యువేషన్ చెప్తాను మీకు. What you think about bestie?
Bestie means బెస్టీనే, ఇంకేమీ ఉండదు.
Okay
Best friend means best friend. దానికి ఆ, స్నేహానికి ప్రేమకి ఒక థిన్ లైన్ ఉంటుంది. ఆ థిన్ లైన్ ఏంటంటే బెస్ట్ ఫ్రెండ్కి అన్నీ తెలుసు, మనం ఏం చేస్తున్నామో ప్రతి ఒక్కటి పేరెంట్స్తో కూడా చెప్పుకోలేని బెస్ట్ ఫ్రెండ్కి చెప్పుకుంటాము. కానీ అమ్మాయి అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్గా ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఉండకూడనిది శారీరక సంబంధం, అదే లైన్.
ఓకే
ఆ లైన్ దాటితే దాన్ని బెస్టీ అనరు ఇంకా.
మరి
ఆ- అది ఖచ్చితంగా అది ప్రేమ అయితే దాన్ని ప్రేమ కింద కన్సిడర్ చేస్తారు, లేదంటే దాన్ని కామం కింద కన్సిడర్ చేస్తారు. It's a lust.
Okay
వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆకర్షణ. అయ్యో మేము మీ చాలా విన్నాం ఇలాంటి, చాలా చెప్తూ ఉంటారు, లైక్ మేము చదువుకుంటప్పుడే చెప్తూ ఉంటారు. సో what, friend అంటే ఎవ్రీథింగ్ కదా, so friend can share body also అని. Oh really, but best friend ఇంటికి తీసుకెళ్తారు, మరి పేరెంట్స్ ముందు కూడా షేర్ చేసుకోవచ్చు కదా బాడీని, ఎందుకు లిమిటెడ్ రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటారు?
యా
సో అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు రిస్ట్రిక్ట్ చేసుకుంటారు. బెస్ట్ ఫ్రెండ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ ఇట్లా దూరంగా కొంచెం కూర్చోవాలి, లేదా పక్కన కూర్చోవాలి చూసుకోవాలి. So this is called best friend. మరి పేరెంట్స్ ముందు రొమాన్స్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు. కాకపోతే అప్పుడు ఏంటి అని అంటే మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఏంటి ఇదంతా అని వాళ్ళు అడుగుతారు కదా.
సో దానికి ఒక దానికి మనం అంటే సమాజంలో మనము అడవిలో బతుకుతున్న జంతువులం కాదు. అడవి జంతువులకి ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత ఒక ఆరు నెలలు అయిపోయిన తర్వాత వాళ్ళకి వచ్చిన తర్వాత తల్లి ఎవరో తండ్రి ఎవరో వాళ్ళకి తెలియదు. మళ్ళీ వాళ్ళతోనే శారీరక సంబంధాలు పెట్టుకుంటాయి అవి. అది ఆ జాతి, అది సృష్టి ధ- ధర్మం, దాన్ని మనం ఏమీ చేయలేము.
ఓకే.
మనిషికి జంతువుకున్న తేడా ఏంటంటే ఆ విచక్షణే. ఆ విచక్షణతో బతకడమే జంతు జాతికి మనిషి జాతికి ఉన్న తేడా.
ఓకే.
అవి కూడా వాటి భాషతో మాట్లాడితే మనం మాట్లాడతాము. సో బెస్ట్ అనే బెస్టీ అనే వాళ్ళు బెస్ట్గానే ఉండాలి.
సో యూత్ గురించి ఎన్నో మాటలు చెప్పారు, లవ్ స్టోరీస్ గురించి, వాటి గురించి అన్ని చాలా మాటలు మాట్లాడారు ఇంతకుముందు.
యా,
ఆ యువతకి మీరంటే చాలా ఇష్టం కూడా, నాకంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనుకోండి.
ఈ మధ్య వచ్చిన ప్రతి యాంకర్ ఫ్లర్ట్ చేస్తున్నారో తెలియట్లేదు, నిజం చెప్తున్నారో తెలియట్లేదు.
ఏ అయ్యో చచ్చా మా మాధవి గారు మీకు మాట చెప్తాను, నా ఫస్ట్ క్రష్ మీరే, ఇది నిజం.
చెప్పండి.
అండ్ మీతో పాటు కాజల్ అగర్వాల్ అంటే నాకు చాలా ఇష్టం. మీరు ఇది నమ్మినా నమ్మకపోయినా నైట్ నాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు నేను మీ గురించే
ఓకే, నైస్. నచ్చావులే సినిమానే కదా.
లేదు మీ గురించే థింక్ చేస్తూ ఉండే అనమాట. రేపు వెళ్తున్నా అంటే ఎదురుగా మీరు కూర్చోగానే ఏం మాట్లాడాలి, క్వశ్చన్స్ వస్తాయా రావా, టెన్షన్ వచ్చేస్తుందేమో, ఆ థాట్స్ ఉండే అనమాట. మిమ్మల్ని చూసిన తర్వాత ఇంకా గాన్. సో ఫ్లర్టింగ్ కాదు, లైక్ లోపల ఉన్నది చెప్పేస్తున్నా.
యా యా
సో యువత వరకు ఇలా చూసుకున్నట్లయితే ఇప్పుడున్న లవ్కి ఒకప్పుడు ఉన్నదానికి ఏదైనా డిఫరెన్స్ ఉందంటారా యూత్లో?
లవ్లో లవ్లో ఎప్పుడు డిఫరెన్స్ ఉండదు. రాధాకృష్ణుల ప్రేమ దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రేమలో మార్పు లేదు, మనుషుల్లోనే మార్పు ఉంది.
జెన్యూనిటీ ఎంత ఉందంటారండి?
అదే మనుషుల్లోనే సమస్య. ఇక్కడ ఏం చేస్తారంటే మనుషులకున్న సమస్య ఏంటంటే, ఈ ప్రేమ ఉంది చూడు, ఈ ప్రేమ చాలా తప్పు, ఈ ప్రేమ చాలా మోసం, అసలు ఈ ప్రేమ జో ప్రేమ తప్పు కాదు, ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, గాలిలాగా ఉంటుంది ప్రేమ.
ఓకే.
మనుషుల్లో మార్పులు వస్తున్నాయి. మనుషులకు అన్ని క్విక్ థింగ్స్ కావాలి, అన్నీ క్విక్గా జరిగిపోవాలి, ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు. సో లైక్ నేను చదువుకునేటప్పటికి ఇప్పటికీ కూడా చాలా డిఫరెన్స్ ఉంది. మేము ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అబ్బా ఇట్లా చూసుకొని వెళ్ళిపోతే చాలరా బాబు అన్నట్లు ఉండేది. సో ఇప్పుడు చూసేస్తే అందరి అందరి చేతుల్లో సెల్ ఫోన్లు.
ఓకే. అవును.
Eighties to ninety ninety period కిడ్స్కి సెల్ ఫోన్ ఉండేది కాదు.
ఎస్.
ఇంట్లో బిజీ బిజీ స్కెడ్యూల్స్, ఎవరి లైఫ్ వాళ్ళది, న్యూక్లియర్ ఫ్యామిలీస్. సో పిల్లల మీద ఫోకస్ తక్కువ అయిపోయింది. సెల్ ఫోన్స్ వాళ్ళు ఏం చూస్తున్నారో మాటికి ఒకసారి వెళ్ళి తలుపు తీసి చూడలేరు కదా పేరెంట్స్. ఎప్పుడో ఒకసారి చూసినప్పుడు వెంటనే మార్చేస్తే వన్ స్వైప్ కొడితే మొత్తం అసలు పక్క వెళ్ళిపోతుంది.
అవును అవును. ఎస్. ఇలా అని ఇలా అనేస్తే అయిపోయింది, పేజ్ చేంజ్ అయిపోయింది.
లేదంటే ఇట్లా అంటారు, ఇలా అనేసేస్తే అయిపోతుంది. ఏం చేస్తున్నారంటే లేదు హోంవర్క్ చేసుకుంటున్నా అంటున్నారు.
Yeah.
So early age loves, అసలు దాన్ని లవ్ అనకూడదు, it is purely infatuation.
Okay.
అది కూడా ఆ ఆ ఇన్ఫాక్చుయేషన్ అనేది ఏదో ఓన్లీ మాటలు మాటలు మాట్లాడుకునేదే కాదు, అది ఫిజికల్ నీడ్స్ వరకు వెళ్తుంది, అయిపోయింది, గొడవలు అయిపోతుంది, డన్. సో ఇది ప్రేమ కాదు.
Okay.